నరేంద్ర మోదీ గారు ఇప్పటికే జపాన్ వెళ్ళిపోయి అక్కడ పర్యటిస్తున్నారు. అక్కడ ఒక సమావేశంలో మాట్లాడుతూ మేక్ ఇన్ ఇండియాలో అందరూ కూడా భాగం కావాలి. ఇప్పటికే జపాన్ $40 బిలియన్ పెట్టుబడి అయితే పెట్టింది. ఇంకా అనేక విధాలుగా పెట్టుబడి పెట్టడానికి అక్కడ అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి 80% కంపెనీలు ఇప్పుడు భారత్లో పెట్టుబడి పెట్టడానికి చూస్తున్నాయి. 75% కంపెనీలు ఇప్పటికే, అంటే భారత్లో ఉన్నటువంటి కంపెనీలు లాభాల్లో ఉన్నాయి. మూలధనం ఇంకా పెరిగింది. కాబట్టి ఇప్పుడు మీరు మేక్ ఇన్ ఇండియాలో భాగం కావాలని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పటికే జపాన్ అయితే $40 బిలియన్ అయితే పెట్టుబడి పెట్టింది. ఇంకా పెట్టుబడి పెట్టడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. మనందరం కూడా ఒక కూటమిగా ఏర్పడాలి. ప్రపంచానికి కావలసినటువంటి ఉత్పత్తి ఇంకా తయారు చేయగలగాలి. మనం తయారు చేసి ప్రపంచానికి ఇప్పుడు ఇవ్వగలిగితే అందరము కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతాం. అలాగే స్నేహపూర్వకంగా కూడా బాగా ఉంటామంటూ నరేంద్ర మోదీ గారు అయితే ఇప్పుడు జపాన్లో మాట్లాడారు. ఇంకా ప్రధాని ఇషిబాతో మాట్లాడలేదు. ఇంకా ఆయన భేటీ కాబోతున్నారు త్వరలోనే, మరో 2-3 గంటల్లో భేటీ అవుతారు. రేపు కూడా అక్కడే పర్యటిస్తారు. ఆ తర్వాత ఆగస్టు 31 చైనా అయితే వెళ్తారు ఆదివారం రోజు. అక్కడ 31 సెప్టెంబర్ 1వ తారీఖున అక్కడ పర్యటిస్తారు. ఇప్పుడు ఆ పర్యటన కోసం ప్రపంచం మొత్తం కూడా చూస్తుంది.